వందే మాత్రం నేను మీ జర్నలిస్ట్ నవత వెల్కమ్ టు అవర్ వాయిస్ ఎక్కడైనా సాంప్రదాయ బట్టలు వేసుకోబిడ్డ ప్రతి షోటుకి చీర కట్టుకొని పోలేవు కాబట్టి చుడీదార్ వేసుకొని దాని మీద ఒక చున్నీ వేసుకో ఈ చున్నీ అనేది నువ్వేదో భయపడుతున్నట్టు లేకపోతే చున్నీ వేసుకోకపోవడం వల్ల నువ్వేదో ఏమంటారు గొప్ప వీర్రాలువైనట్టు కాదు చున్నీ అనేది మనకు ఎంత రెస్పెక్ట్ని ఇస్తుందో ఎవడైనా మన జోలికి వస్తే వాడి మెడకేసి చుట్టి పానాలు దీనికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి షున్నీ తీసేసినంత మాత్రాన అయిపోరు ఆ విషయాన్ని మళ్ళీ మాట్లాడుకుందాం మనం ఇప్పుడు సమ్మధం లేదు కాబట్టి ఒక రెస్టారెంట్ ఢిల్లీలో దాని పేరు తుబాటా టీయుబిఏ టీఏ తుబాటా ఆ రెస్టారెంట్ పాపం రెస్టారెంట్కి వెళ్తే ఢిల్లీలో బట్టలు లేకుండా పోవాలో అరాకొర బట్టలు వేసుకొని పోవాలో ఇలాంటి రెస్టారెంట్లకు నాకు తెలియదు ఒక ఆడామ నిండుగా చుడిదార్ వేసుకొని షున్నీ వేసుకుంది రిసెప్షన్ దగ్గర మేడం ప్లీజ్ స్టాప్ అంది అర్థం కాలేదు ఏమైందమ్మా అన్నారు మీకు రెస్టారెంట్లోకి లేదు అని చెప్పారు ఎందుకమ్మా అని అడిగారు మీ డ్రెస్ ఏంది మేడం ఈ డ్రెస్లో రెస్టారెంట్లోకి రానియం మేడం అని చెప్పిండ్రు ఆమెకు అర్థం కాలేదు పైనుంచి కిందికి తీసుకు చూసుకుంది నిండుగానే బట్టలతో ఉంది మరి ఎందుకు రానియరమ్మా అంటే ఇలాంటి బట్టలతో మా రెస్టారెంట్లోకి లేదు అని చెప్పిండ్రు షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాలేదు ఫస్ట్ దీనికి సంబంధించిన వీడియో చూపిస్తా

मतलब इनको क्या चाहिए ये बोल रहे हैं कि इनको इन्फ्लुएंसर चाहिए यहाँ पे नंगी लड़कियां चाहिए नंगा नाच चाहिए टांग दिखाने वाला चाहिए ये कपड़े खराब है ये रेस्टोरेंट का नाम है टुबाटा ये मधुवन चौक के ऊपर है ऐसे रेस्टोरेंट को इमीडिएटली बंद किया जाए जो रेस्टोरेंट हमारे कल्चर के खिलाफ है उसको चलने का कोई अधिकार नहीं है हमारे ऑनरेबल प्रेसिडेंट और ऑनरेबल चीफ मिनिस्टर वो भी एक महिला है अगर वो साड़ी पहन के यहाँ पे आ गई तो ये घुसने नहीं देंगे नहीं घुसने देंगे इनकी इतनी हिम्मत है तो हाँ हाँ तो ऐसे ऐसे क्लब को तुरंत बंद कराया जाए ऐसे क्लब को तुरंत बंद कराया जाए जो कि हमारे इंडियन परिधान को अनुमति नहीं देते हैं ऐसे क्लब को इमीडिएटली बंद कराया जाए हाँ आपको नहीं नहीं इन कपड़ों में क्या प्रॉब्लम है इस कपड़ों में क्या प्रॉब्लम है हाँ और ये लोग यहां रेस्टोरेंट और बिजनेस को कहानी बना रहा है ये तो प्रॉपर गोल्डन रेस्टोरेंट मिल देंगे आपको हमारा क्या स्टेटस रहेगा हम क्या चीज़ है ये आपको मालूम नहीं नहीं ये तो ये अरे ऐसे रेस्टोरेंट तो हिंदुस्तान में होना ही नहीं चाहिए तुम जाके लंदन में खोलो ना रेस्टोरेंट अपना लंदन में भी हाँ इंडियन को अलाउड है लंदन में भी ये तो ऐसे कर दिए ऐसे ऐसे कर दिए जैसे ब्रिटिश राज है कुत्ते और हाँ। क्या नाम है इंडियंस अलाउड नहीं है लंदन में तो और ज्यादा अलाउड है एथनिक वेयर वालों को अंदर नहीं नहीं भैया अब तो अब नोटिस आएगा वही अलाउ बताएगा तुमको तुम क्या अलाउ करते हो हाँ चूचिंद कदा निजंगा షాకింగ్ విషయం డ్రెస్ కోడ్ ఢిల్లీ రెస్టారెంట్లో తుబాటా అనేది ఇది పీతాంపుర రెఫ్యూజ్డ్ ఎంట్రీలో పీతాంపురాలో ఉంది లొకేటెడ్ అక్కడ మీరు స్క్రీన్ మీద చూసారుగా ఆవిడ నిండైన బట్టలు ధరించడం వల్ల ఇండియన్ కపుల్ని లోపలికి అనుమతించలేదు ఢిల్లీ తుబాకా ఢిల్లీ ఇండియాలోనే ఉంది కదా భారతదేశ రాజధాని కదా మరి గదేంది అమెరికాలోనూ గారాకోరా బట్టలు వేసుకునే దేశాల్లోనూ ఉన్నట్టు ఫీల్ అయిపోతారు ఇండియన్ కల్చరే నిండుతనం కదా ఒక ఆడపిల్లని చూడగానే అమ్మాయి భారతీయురాలు అని గుర్తుపట్టేదే అమ్మాయి కట్టుబొట్టు చేయబట్టి కదా ఒక్క గిది పాతకాలంలో కాలంలో మధ్య ఫారినర్ల కంటే హిందూ పౌరలే అరాకొర బట్టలు వేసుకొని అంటే గది కూడా నిజమే ఈ మధ్య కాలంలో చూస్తే ఆడామోగానే తేడా లేదు ప్రతి ఒక్కరి గట్టినే తయారైంటనుకో ఏదేమైనా గంత నిండుతనాన్ని చూసి ఒక అర్థం కాక పిచ్చిదైపోతుంది ఎందుకు నన్ను పంపించలేదు అని మీ బట్టలు కరెక్ట్గా లేవు సో ఇలాంటి బట్టలతోటి మేము రెస్టారెంట్లోకి ఎలా చేయము వెస్ట్రన్ అవుట్ ఫిట్ వేసుకొని రండి అని చెప్పిందట వెస్ట్రన్ అవుట్ ఫిట్ ఎందుకమ్మా నీ రెస్టారెంట్కి తినడానికి వస్తానరా లేకపోతే ఇంకేమైనా పనులు చేయడానికి వస్తానరా అంటే తినడానికి వచ్చేటోడికి ఆకలి ఉండాలి నువ్వు చేసే ఫుడ్లో రుచి ఉండాలి బట్టలతో ఏం పని ఇంకేమో పాపిష్టి పనులు చేయడానికి వచ్చేటోడు చోడు బట్టలు వేసుకొని వెస్ట్రన్ బట్టల్లో రావాలా గదేనా నువ్వు చెప్పేది సో వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ మైండ్ సెట్ చూసి షాక్ అయిపోయిందట మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటారు మీ అభిప్రాయం ఏందో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి అండ్ చాలామందికి చెప్తున్నామండి వీడియోస్ చూస్తున్న వాళ్ళకు ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు మన ఛానల్సే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్స్ మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయతని అందించండి ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఆర్ వాయిస్ ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది మీరు చేస్తున్నారు దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం చేస్తారు అని ఆశిస్తున్నా చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు సో యాడ్స్ కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్